హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇప్పుడు ఏంటంటే PRK entertainment YouTube ఛానల్లో మన వీడియోస్ రావండి, ఎందుకంటే ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో వస్తాయి. మన సబ్స్క్రైబర్లు, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో ఫాలో కావండి. రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. మరియు ఇందులో కొన్ని ఫ్రీ మ్యాచెస్, అంటే ఎటువంటి ఫీజు మనం తీసుకోమండి, ఎటువంటి ఫీజు కట్టించుకోకుండా ఫ్రీ మ్యాచెస్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో వస్తాయండి. అందులో PRK అనే సింబల్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో అందరూ ఫాలో అవ్వండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, PRK entertainment YouTube channel చూస్తున్న వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇస్తాను, ఫాలో అవ్వండి. అందులో ఫ్రీ మ్యాచెస్, ఉచిత పెళ్లి సంబంధాలకు సంబంధించి వీడియోస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకు ఆల్రెడీ చెప్పానండి, ఈ లివింగ్ రిలేషన్లో అవి ఇవి ఇవన్నీ లేవండి. లివింగ్ రిలేషన్ టైప్ అట్లా ఇట్లా ఏంటి ఏం లేవు. అలాంటి వీడియోస్ కూడా ఇంకా రావు. మనం కూడా అంటే ఎక్కువ పెట్టలేదు. బట్ అంటే లివింగ్ రిలేషన్లో ఇలా ఉంటాయి అని చెప్పాము కానీ, బట్ లివింగ్ రిలేషన్ సంబంధించి ఎక్కువ వీడియోస్ మనం పెట్టలేదు. ఓకే, ఇది నెక్స్ట్ ఈరోజు ప్రొఫైల్లోకి వస్తే మేడం గారి పేరు, ఇది ఆల్రెడీ పాత ప్రొఫైలే అండి, పాత ప్రొఫైలే ఇది. మేడం గారి పేరు రాజేశ్వరి. మేడం గారికి 35 ఇయర్స్, 35 సంవత్సరాలు ఉంటాయి రండి. మేడం గారికి 35 సంవత్సరాలు ఉంటాయి. అయితే మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. హస్బెండ్ చనిపోయాడండి, హస్బెండ్ చనిపోయాడు. మేడం గారికి సొంత ఊరు విజయవాడ. అయితే మేడం గారికి ప్రజెంట్ రెండో పెళ్ళి కావాలి, రెండో పెళ్ళి కావాలి. మేడం గారికి 35 సంవత్సరాలు, క్యాస్ట్ కాపులు, రెండో పెళ్ళి కావాలి. అది కూడా వయసు 35 నుంచి 45, 50 సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నా పర్వాలేదు. అయితే మేడం గారిని బాగా చూసుకోవాలి, మేడం గారిని బాగా చూసుకోవాలి. నెక్స్ట్ పెళ్ళి కాకుండా లివింగ్ రిలేషన్ అయినా కానీ ఈ మేడం ఒప్పుకుంటారండి. లివింగ్ రిలేషన్ అయినా ఒప్పుకుంటారు, పెళ్ళి కాకుండా లివింగ్ రిలేషన్ అయినా ఒప్పుకుంటారు. అయితే ఏమైనా బాగా చూసుకోవాలా, ఆర్థికంగా ఆదుకోవాలా, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి సార్ అని చెప్పింది. 55 సంవత్సరాలైనా పర్వాలేదు. ఏమైనా జాబ్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కానీ ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ కావాలండి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆమెకు నచ్చితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, అది కూడా మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపిస్తే మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడంకు నచ్చితే, సార్ పలానా వాళ్ళు మాకు నచ్చారు, ఏదో నా ఫొటోస్ వాళ్ళకి పంపించండి అని చెప్పినప్పుడు నేను ఆ ఫొటోస్ మీకు పంపించేసి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇది విషయం. అంతేకాని అంటే చాలామంది వీడియో చూసి ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మనకు పెడతా ఉంటారు, కానీ వాళ్ళకు ఎవరు నచ్చుతారు ఎవరు నచ్చరు అనేది మనకు తెలియదు కదండి. కాబట్టి నచ్చిన వాళ్ళకి మాత్రమే మనం రిప్లై ఇస్తున్నాము, నచ్చకపోతే వదిలేస్తున్నాము. సో అందువలన ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం రిప్లై ఇవ్వలేకపోతున్నాము. చాలామంది ఏంటంటే ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించిన తర్వాత, సార్ నేను ఫొటోస్ పంపించాను, నా డీటెయిల్స్ పంపించాను, మీరు నాకు రిప్లై ఇవ్వలేదు అని అడుగుతున్నారు. సో మీకు ఫ్రీ మ్యాచెస్ కావాలంటే నేను చెప్పాను ఆల్రెడీ, ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవ్వండి, అందులో ఫ్రీ మ్యాచెస్ ఉంటాయి, మనం రెగ్యులర్గా పెడతాము. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్ అండి. మేడం గారి పేరు రాజేశ్వరి రెడ్డిస్ వీళ్ళు. మేడం గారికి 35 సంవత్సరాలు ఉంటాయి. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త చనిపోయారు. అయితే మేడం గారికి రెండో పెళ్ళి కానీ లేదా లివింగ్ రిలేషన్ టైప్ కావాలి. మేడం గారిని బాగా చూసుకోవాలి, ఆర్థికంగా బాగా చూసుకోవాలి, ఆదుకోవాలి కూడా. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేడం గారు మీ దగ్గరికి వస్తారు. అది విషయము. సో మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి. ఓకే, దీనికి మాత్రం ఫీజు ఉంటుందండి, దీనికి ఫీజు ఉంటుంది. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోకి మాత్రం, ఈ ప్రొఫైల్కి మాత్రం ఫీజు ఉంటుంది. Okay, thank you, thank you so much. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe.